ఇదండి చీపురికి ఇలాగని రబ్బర్ బ్యాండ్స్ వేసేసుకున్నాము అనుకోండి, ఇంకా మనకి ఈ పుల్లలన్నీ ఎక్స్ట్రా బయటికి రావు. సోఫాల కింద కుర్చీల కింద అట్లా చిమ్ముతూ ఉంటే ఇవన్నీ తగులుతా ఇరిగిపోతూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. చీపురు ఎలాంటిది తీసుకోవాలి అంటే ఇట్లా గ్రీన్గా ఉండే చీపురుని తీసుకోవాలండి. ఇలా గ్రీన్గా ఉండే చీపురు తీసుకుంటే పుల్లలు ఇరిగిపోకుండా ఎక్కువ రోజులు వస్తుందండి. ఇలా గ్రీన్ ఇలా ఉండకూడదండి చీపురు మొత్తం, ఇలా గ్రీన్గా ఉంటేనే ఎక్కువ రోజులు వస్తుంది. అది చూసి తీసుకోవాలండి. ఎక్కువ రోజులు కూడా రావాలంటే అదే ఇలాగ తడి తగలకూడదు. తడి తగిలితే తొందరగా పాడైపోద్దండి చీపురు, విరిగిపోవడము లేకపోతే ఈ పుల్లలన్నీ ఊడిపోవడము అట్లా తగులుతూ ఉంటుందండి. తడి అసలు తగలకూడదు. ఈ నేల తుడిచేసుకొని ఈ చీపురుతోటి చిమ్ముకోవాలండి. అలా అయితే ఎక్కువ రోజులు వస్తుందండి. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks అండి.